మోర్తాడ్ మండల కేంద్రంతో పాటు పాలెం, తిమ్మాపూర్ గ్రామాలలో మోర్తాడ్ సొసైటీ ఆధ్వర్యంలో వరి ధాన్యం కొనుగోలు కేంద్రాలు ప్రారంభమయ్యాయి. మోర్తాడ్ మండల కేంద్రంలో మొక్కజొన్న అలాగే వరి ధాన్యం కేంద్రాలను డీసీఓ శ్రీనివాసరావు ముఖ్య అతిథిగా హాజరై ప్రారంభించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ మొక్కజొన్న, వరి ధాన్యం కొనుగోలు కేంద్రాలను రైతులు సద్వినియోగం చేసుకోవాలని కోరారు. కాంగ్రెస్ ప్రభుత్వం రైతుల సంక్షేమానికి పెద్దపీట వేస్తుందని మోర్తాడ్ మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు ముత్యాల రాములు చెప్పుకొచ్చారు. ఈ కార్యక్రమంలో AMC chairman Palapu Narsaiah, vice chairman Sunketa Buchanna, Mortad మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు ముత్యాల రాములు, ఏఎంసీ డైరెక్టర్లు మహిపాల్, నవీద్, మోత్కు భూమన్న, మోర్తాడ్ సొసైటీ సీఈఓ కాశీరాం తదితరులు పాల్గొన్నారు.
జిల్లాలో 26 కేంద్రాలలో మొక్కలు కొనడానికి, మొక్కలకు ప్రభుత్వం గిట్టుబాటు ధర 2400 రూపాయలు క్వింటాల్ లెక్కన కొనడానికి ప్రభుత్వం నిర్ణయించి నిన్నే మార్గదర్శకాలు అందరికీ ఇచ్చారు. అందులో భాగంగా మన జిల్లాలో 26 కేంద్రాలు అన్ని కూడా 25నేమో ప్రాథమిక వ్యవసాయ పరపతి సంఘాల ద్వారా కేంద్రము ఐడిసిఎంఎస్ ద్వారా, డిసిఎంఎస్ ద్వారా కేంద్రాన్ని స్టార్ట్ చేసి ఓపెన్ చేయడానికి కొని జిల్లా కలెక్టర్ గారు కూడా జిల్లా అడ్మినిస్ట్రేషన్ ద్వారా డిఎం మార్క్ఫెడ్ మీ అందరం కూర్చొని ఈ సెంటర్లను ఫైనల్ చేశాము. నుండే కొనటం ప్రారంభోత్సవాలు చేసుకున్నాము. దీనికి కావాల్సిన ఇన్ఫ్రాస్ట్రక్చరు, మిగతా ఏర్పాట్లు, ఏది మన హమాలీల ఏర్పాటు, మిగతా ఏర్పాట్లు అన్నీ జరిగినాయి. ఈరోజు మోర్తాడ్లో మేము ఈ కేంద్రం ఓపెన్ చేయడానికి ఇక్కడికి వచ్చాము.
మండల కేంద్రంలో మక్కల కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభించడం జరిగింది. ప్రభుత్వం ఏదైతే ప్రకటించిందో 2400 మద్దతు ధర ప్రకారంగా కొనుగోలు చేయడం జరుగుతున్నది. ఈ మక్కల కొనుగోలు కేంద్రాలకు సంబంధించినటువంటి అన్ని మెటీరియల్, బార్దన్ కావచ్చు, కాంటలు కావచ్చు, మ్యాచింగ్ మిషన్లు కావచ్చు, అన్ని సమకూర్చడం జరిగింది. మరి ఈ అవకాశాన్ని రైతులందరూ మరి దళారులకు అమ్మకుండా మరి గవర్నమెంట్ ఏదైతే మద్దతు ధర ఇస్తుందో ఆ మద్దతు ధరకు అమ్ముకొని మరి లాభదాయకంగా ఉండాలని చెప్పి రైతులను కోరుతా ఉన్నాం. ఇక కమ్మరిపల్లి కూడా ఇప్పుడు చాలు చేయడం జరుగుతున్నది. మొత్తానికి మక్కల కేంద్రాలు చాలు చేయడం అనేది శుభసూచకం. మరి రైతులందరూ ఈ సదవకాశాన్ని వినియోగించాలని చెప్పి కోరుచున్నాను.